కెసిఆర్ కెసిఆర్ వదిలిన బాణమే RSP. వాళ్ళిద్దరు కలిసి ఉండి ఇలా దళితులు అందరూ కాంగ్రెస్కు ఓటేస్తారు. ఒకవేళ దళితులను మొత్తం వన్ సైడ్ ఓటు పడేటట్లు చేస్తే కాంగ్రెస్ ఓడిపోతుంది. అటు నాకు తెలిసి మందకృష్ణ మాదిగని బీజేపీలకు పంపించింది కూడా ఈయననే అనుకుంటా కెసిఆర్. ఎందుకంటే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో దళితులందరూ సపోర్ట్ కాంగ్రెస్కు ఉంటారు. కానీ ఆ మందకృష్ణ మాదిగ బీజేపీ అన్నాడు, RSP వైపు బీఎస్పీ పెట్టిండు. దళితులు మొత్తం వీళ్ళకి ఓటేస్తే కాంగ్రెస్ ఓడిపోతుందని బీజేపీ బీఆర్ఎస్ పడిన పన్నాగం ఇది. ఈ పన్నాగం వేసిన కానీ ఇలా ప్రజలు దళితులు ఏం చేశారంటే అటు ఆర్ఎస్పీని నమ్మలే, ఇక్కడ ఇటు మన మందకృష్ణ అన్న కూడా నమ్మలే. ఎక్కడ పోయి కాంగ్రెస్ దిక్కు మళ్ళీ మళ్ళీ వరకు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఇక ఏంది ఎన్ని రోజులు ఉందాము, ఇక మీరు మీ వల్ల అయితే లేదు, ఆయన జ్వరం వచ్చింది, ఇప్పుడు నేను బీఎస్పీ ముఖం పెట్టుకొని కొట్లాడడానికి ప్రయత్నం చేస్తా, ఎందుకంటే నేను అధికారంలో నేను అధికారంలో లేను, మన నేను అది చేయలేదు, మనం విడిపోయినట్టు చేద్దామని ఇద్దరం కలిసి ఏమో చేద్దామని అనుకున్నారు. ఇక వేళ ఆ వన్ పర్సెంట్తోని టూ పర్సెంట్ గెలుస్తామని కాదు, ఇలా నిజమైనటువంటి బహుజనవాదం కలిగి నిజమైనటువంటి బహుజనులంతా ఇలా బహుజన సమాజ్ పార్టీకి దూరమై ఇలా కేసీఆర్ను శత్రువుని చూస్తారు తప్ప వాళ్ళు ఎవరు కూడా RSP ఏమో పోరు. ఒకవేళ పోతే ఎవరన్నా నాయకులు లీడర్లు ఆర్ఎస్పీతో సంబంధం ఉండి విడిపోలేక ఉండే వాళ్ళు పోతే పోతారేమో తప్ప వాళ్ళ భవిష్యత్తు ఎక్కడ పోవాలన్నా అర్థం కాక RSP ఎంబడి పోతారు తప్ప ఎవరు కూడా RSP ఓనిక ఎంబడి ఓనికే RSP ఎంబడి ఓనిక రెడీ అందరూ. కానీ RSP తీసుకుపోయి బీఆర్ఎస్ అనేటువంటి మడుగులో దొబ్బితే, అవినీతి దానిలో దొబ్బితే వీళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇలా మొత్తం మీద బీఎస్పీలో ఉన్నటువంటి నిజమైన కార్యకర్తలు ఆ one percent one and half percent కూడా ఇలా బీఎస్పీకి దూరం అయ్యేటువంటి పరిస్థితికి RSP తెచ్చిండు. మొత్తం మీద తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో బీఎస్పీని ప్రజల గుండెల నుంచి తీసేయడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి RSP కేసీఆర్కు తొత్తుగా మారిండు అని చెప్పి ఇంతకు మొదలు చాలా మంది చెప్పారు. ఇలా RSP అయినటువంటి వ్యక్తి కేసీఆర్ మనిషి, కేసీఆర్ వదిలిన బాణం, ఈయన ఇలా కేసీఆర్ను గెలిపించడానికి వచ్చినని అందరు చెప్పారు, మేము నమ్మలేదు. కానీ ఇది నిజమవుతుంది. RSP ఎప్పుడో కేసీఆర్తో కుమ్మక్కయ్యండు, ఇప్పుడు మళ్ళీ నువ్వు ప్రవీణ్ నువ్వు ఎట్లా ఎమ్మెల్యే గెలుస్తావు మా దాంట్లో ఉందో అని అనుకున్నట్టుంది. కానీ ప్రవీణ్ ఎమ్మెల్యే ఓడిపోయిన ప్రవీణ్ ఇగో నేను ఇచ్చిన మాట తప్పను, నీకు ఎంపీఏ గెలిపిస్తాను ఇప్పుడు చెప్పినట్టుంది. ఇక అన్ని విలువలు పక్కకు పెట్టి మొత్తం ఒట్టు తీసి ఘటన పెట్టి వచ్చినటువంటి ప్రవీణ్ కుమారు పూర్తిగా బహుజనుల యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ గౌరవాన్ని, పోరాటాన్ని మొత్తం తీసుకుపోయి అవినీతికి అడ్డదారిగా అవినీతి చేసినటువంటి బీఎస్పీ మన బీఆర్ఎస్లో కలపడాన్ని ఈ రాష్ట్రమైన నిజమైనటువంటి బహుజనులంతా వ్యతిరేకిస్తారు. ఆర్ఎస్పీని కూడా ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. RSP విలువలు కోల్పోయినటువంటి నాయకునిగా మిగిలిపోతాడు తప్ప ఇంకోటి కాదు అనేది జగమెరిగినటువంటి సత్యం.